ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, పిల్లలు విద్యలో రాణించాలి అంటే విద్య అనేటువంటిది ఎవరు ఫోర్సబుల్గా చదవమనేది కాదు. వాడుకగా వాడు ఇష్టంగా చదువుకోవాలి. ఆ విధంగా ఇష్టంగా చదువుకోవాలి అనన్నా, చదువులో రాణించాలన్నా వాళ్ళు చేయవలసినటువంటి చిన్న చిన్న పరిహారం అనేది తెలియచేయటం జరుగుతుంది నాన్న. పిల్లలు చక్కగా చదువులో రాణించాలనంటే ఇంట్లో పేరెంట్స్ వాళ్ళు తప్పనిసరిగా చేయవలసింది, లేదా పిల్లల్ని కన్న మదర్ ఆవిడ తప్పకుండా చేయవలసినటువంటిది పెసరపప్పుతో చేసినటువంటి పొంగలి. పొంగలి అనేది పెసరపప్పుతో చేసినటువంటి పొంగలి, లేదా పెసరపప్పు బెల్లము కలిపి పెసరపప్పు కాస్త ఉడికిన తర్వాత బెల్లం అనేది దంచి అందులో వేసి నెయ్యి కూడా వేసి పొంగలి అని చెప్పేసి చేస్తాం. తీపి పదార్థం పెసరపప్పుతో చేసిన పొంగలి. అది చక్కగా నైవేద్యం పెట్టండి. ఒక శుక్రవారం రోజు అది సరస్వతి అమ్మవారికి నైవేద్యం పెట్టి ఆ ప్రసాదాన్ని కుటుంబ సభ్యులందరూ స్వీకరించవచ్చు. ప్రధానంగా పిల్లలకు తినిపించండి. పిల్లలు కూడా కొంచెం ప్రసాదం తింటారు. అలాగే ఇంకో పది మంది చిన్నపిల్లలకు కూడా పంచండి. ఎగ్జాంపుల్ చెప్తున్నావు, పది మంది అంటే పది కాదు, పది మందో పదిహేను మందో ఇరవై మందో మీ ఇష్టం. కొంతమంది పిల్లలకు పంచండి ఆ ప్రసాదాన్ని. వాళ్ళతో పాటుగా మీ పిల్లలు కూడా ఆ ప్రసాదం తినేలా చూడండి. అలా చేశారంటే విద్యావంతులు అవుతారు నాన్న, విద్యలో రాణిస్తారు. ఇంకా ఏమైనా సరే సమస్యలు సందేహాలు ఉన్నాయంటే వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకోండి. దీనితో పాటుగా విజయ మార్గం మాల అని చెప్పేసి ఎప్పుడు అందజేస్తూ ఉంటా. ఆ విజయ మార్గం మాల అనేది కూడా పిల్లల మెడలో వేయండి. దీనితో పాటుగా ఎడ్యుకేషనల్ లాకెట్ అని చెప్పేసి ఎప్పుడూ తెలియజేస్తూ ఉంటాను. ఆ ఎడ్యుకేషనల్ లాకెట్ అనేది కూడా పిల్లలు ధరించటం వలన చదువులో రాణించగలుగుతారు, విద్యావంతులయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దీంతో పాటు విజయ మార్గం మాల అని చెప్పేసి అడిగి కలెక్ట్ చేసుకోండి నాన్న. విజయ మార్గం ఆఫీస్కి వచ్చి కలెక్ట్ చేసుకోండి. మంచి రిజల్ట్ అనేది అతి త్వరగా పొందగలుగుతారు.